హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు కథ నల్లాడు ఎర్రాడు. అప్పుడే ప్రొద్దుగూకింది. పూటకుళ్ళ భోజనానికై అవ్వ ఇంటికి వచ్చిన వాళ్ళల్లో ఒక ముసలాడున్నాడు. ఆ ముసలాడు తక్కిన వాళ్ళు స్నానం చేస్తుంటే నా వద్ద కూర్చుని ఏమీ తోచక కాబోలు నా ఊరు పేరు అడిగాడు. చెప్పాను. ఆ తర్వాత మీకు పిల్లలెందరూ అన్నాడు. ముగ్గురు అన్నాను. నీకు మళ్ళీ ఉంటారా అన్నాడు. అంటే ఎర్రగా ఉంటారా అని అర్థమన్నమాట. ఆ మాట అవ్వ గ్రహించి అడ్డు వచ్చింది. తాతగారు ఆ ప్రశ్న అడగటం బాగానే ఉంది, ఇవాళ అందుకు సంబంధించిన కథ చెప్తాలే అన్నది. ఆ పైన మేమంతా అన్నాలు తిన్న తర్వాత చెబుతున్నా వినండి అని అవ్వ కథ ప్రారంభించింది. నాయనా, వెనక ఒక ఊర్లో నల్లాడు ఎర్రాడు అనే ఇద్దరు రైతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి పెద్దగా పొలం ఏమీ లేదు. ఏదో చారడంతా కొండ మాత్రం ఉన్నది. దానికి తోడు ఇంకా 4 ఎకరాలు మోసయ్య అనే భూస్వామి వద్ద కౌలుకు తీసుకొని ఏదో చాకరీ చేసుకొని బతుకుతూ ఉండేవాళ్ళు. అలా ఉండగా ఏం జరిగిందంటే, ఎట్లా పోయినా లేని వాళ్ళుగా ఆపర్నే ఎందుకైతేనేమి మోసయ్య వద్ద ఎందుకో ఒకందుకు డబ్బు అప్పుగా తీసుకున్నారు. అది వడ్డీ మీదనే వడ్డీ పెరుగుతున్నది. కానీ ఆ డబ్బు మాత్రం చెల్లించే స్థితిలో ఆ ఇద్దరూ లేరు. అందుకు తోడు మోసయ్య ఎంత ప్రయత్నించినా ఆ ఇద్దరు మగతాకి చేస్తున్న తన భూమి మగతా రేటు పెరిగేట్లు లేదు. ఎందుకంటే ఆ భూమి ఆ ఇద్దరికీ తప్పితే అందుబాటులో లేదు. ఆ ఇద్దరూ ఒక్క మాట మీద నిలిచి ఇటు అప్పు తీర్చకుండాను అటు కౌలు రేటు పెరగకుండాను జాగ్రత్త పడుతూ ఉన్నారు. కనుక ఆ ఇద్దరికి ఐకమత్యం చెడగొట్టనంత వరకు ఏమీ లాభం లేదు. అందుకని మోసయ్య అనేక పన్నాగాలు పన్నాడు. ఒరే, నిన్ను ఎర్రాడు లంజా కొడుకు అన్నాడు అని నల్లాడుకు చెప్పాడు. నల్లాడు నిన్ను బూతులు తిట్టాడురా అని ఎర్రాడికి చెప్పాడు. ఇంకా అదన్నాడు ఇదన్నాడు అని మోసయ్య ఎన్ని మోసపు మాటలు చెప్పినా ఆ ఇద్దరూ తగువులాడుకోలేదు. అందువల్ల మార్గమేమిటా అని మోసయ్య తెగ ఆలోచించాడు. అట్లా ఆలోచించగా ఆలోచించగా ఒక మంచి ఆలోచన తట్టింది. ఒకనాడు నల్లాడు మోసయ్య ఇంటికి ఏదో పని మీద వచ్చాడు. మోసయ్య అతడికి బాగా మర్యాదలు సర్యాదలు చేశాడు. చేసి, విన్నావా అన్నాడు. ఏమిటండి అన్నాడు నల్లాడు. ఏమిటేమున్నదిరా పిచ్చాడా, ఏం చెప్పాలో తోచకుండా ఉన్నది. మొన్న ఎర్రాడి చేలో గేదెలు పడి మేసినాయంట గదూ, ఆ గేదెలు నీవేనంట. నువ్వు నల్లగా నల్ల కుక్కమల్లే ఉంటావంట. కుక్కవు కాబట్టే వాడి చేలో గేదెల్ని తోలి మేపావంట అన్నాడు మోసయ్య. నల్లాడు నల్లగా కారుసలుపుగా ఉంటాడు.
తన రంగుకి తనకే సిగ్గు కూడాను. అట్లాంటివాడు ఎప్పుడైతే తాను నల్లకుక్కమల్లే ఉంటాడని ఎర్రాడు అన్నాడని విన్నాడో ఆ పైన నల్లాడికి సర్రున మండుకొచ్చింది. ఆహా, అదా సంగతి అనుకొని ఊరుకున్నాడు. సరే, ఆ మర్నాడే ఏదో పనిమీద ఎర్రాడు కూడా మోసయ్య ఇంటికొచ్చాడు. అప్పుడు ఎర్రాన్ని కూడా కూర్చోబెట్టి చక్కగా మర్యాద చేసి, విన్నావా అన్నాడు మోసయ్య. ఏమిటన్నాడు ఎర్రాడు. ఏమిటేమున్నది, ఎట్లా చెప్పాలో నాకు తోచడం లేదు అని ఎర్రాడి చెవిలో ఏదో ఊదాడు మోసయ్య. ఎర్రాడు పళ్ళు బిగించి హుం అన్నాడు. తన మంత్రం పారింది గదా అని మోసయ్య సంతోషించాడు. ఒకనాడు ముత్యాలమ్మ గుడి వద్ద ఎర్రాడు ఇంకా 10 మంది గ్రామస్తులు కూర్చుని ఉన్నారు. ఆ సమయాన నల్లాడు ఎక్కడి నుంచో గబగబా వచ్చి ఎర్రాడి జుట్టు పట్టుకొని అటూ ఇటూ ఊపాడు. ఎర్రాడు కూడా లేచి నల్లాడి జుట్టు పట్టుకున్నాడు. ఇదంతా ఏమిటా అని అక్కడి వారు కొంతసేపు నోళ్లు తెరుచుకుని చూసి తర్వాత ఆ ఇద్దరిని విడిపించారు. సంగతేమిటని అడిగారు. నేను నల్ల కుక్కనంట. ఈడు అంత అందంగా ఏడుశాడు గామాలు. ఈడు ఎర్ర కుక్క కాదు అని నల్లాడు ఎగరొప్పుతూ దిగరొప్పుతూ చెప్పాడు. ఎర్రాడు కూడా నల్లాడు తనని ఎర్రకుక్క అన్నాడని చెప్పాడు. ఆ మీద ఇద్దరూ మళ్ళీ వాదం పెంచుకున్నారు. ఈ ఇద్దరూ ఇదివరకు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అందుచేత ఊళ్ళో చాలామందికి కన్నెర్రగా ఉండేది. కాబట్టి ఇప్పుడు ఆ ఇద్దరూ తగువులాడుకోవడం చూసి అక్కడున్న 10 మందిలోనూ 9 మంది చాలా సంతోషించారు. ఒక్కడు మాత్రం సంతోషించలేదు. ఆయన ఒక ముసలాయన. ఆ ముసలాయన, అయితే ఇప్పుడు ఏం చేయమంటార్రా అని ఆ ఇద్దరిని అడిగాడు. ఏమీ లేదు, నేను నల్లకుక్కనే, వాడు ఎర్రకుక్కే. మరి మా ఇద్దరిలో గొప్పవాడు ఎవరో మీరే తేల్చి చెప్పండి అన్నాడు నల్లాడు. అందుకా ముసలాయన ఫక్కున నవ్వి, మీ సంగతి ఆ త్రిమూర్తులు తేల్చాల్సిందే అన్నాడు. ఎందుకని అని అడిగాడు నల్లాడు. ఎందుకంటావా? త్రిమూర్తులలోనూ నలుపు ఎరుపు భేదాలున్నాయి. విష్ణుమూర్తి నల్లాడు, బ్రహ్మ ఎర్రాడు, శంకరుడు తెల్లాడు. అందువల్ల పోయి వాళ్ళనే అడగండి అన్నాడు ముసలాయన. అంతకు ముందుగానే అక్కడికి ఒక నామాలాయన, ఒక లింగధారి, ఒక వైదికుడు కూడా వచ్చాడు. వారు ముసలాయన చెప్పిన చివరి మాటలు విన్నారు. విని అందులో వైష్ణవుడు అయితే, తాత, త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అంటావ్ అని అడిగాడు. అయితే నీ ఉద్దేశం విష్ణువు గొప్పని చెప్పమనా అని శైవుడు అందుకున్నాడు.
ఆ మీద వైష్ణవుడు నా ఉద్దేశం సరే, నీ ఉద్దేశమేమిటి? శంకరుడు గొప్పవాడనా అని ఎదురడిగాడు. ఆ తప్పకుండా శంకరుడే గొప్పవాడు, కాదు విష్ణువే గొప్పవాడు అని ఇద్దరూ రెచ్చించుకుంటూ ఉంటే విష్ణువు కంటే శంకరుడి కంటే కూడా బ్రహ్మ గొప్పవాడు అని వైదికుడన్నాడు. ఇట్లా చూస్తుండగానే ఆ వాదం ముదిరి సిగపట్ల గోత్రం వరకు వచ్చింది. ఈ గలాటాలో వైష్ణవుడి పంగనామాలు కసికొద్దీ నాలుకతో నాకేశాడు శైవుడు. శైవుడి అడ్డబొట్లు చెరిపేశాడు వైష్ణవుడు. ఈ ఇద్దరూ కలిసి వైదికుడిని పట్టుకొని పిలకలంకించుకొని వంగదీసి నాలుగు గుద్దులు వేశారు. అప్పుడు ఆ ముసలాడు ఆ ముగ్గురినీ వదిలించి, ఆ సంగతి తేల్చుకోటానికే మన నల్లాడు ఎర్రాడు వెళ్తున్నారు గదా, వాళ్ళు వచ్చేదాకా ఆగండి అన్నాడు. ఆ మాటల మీద అందరూ సర్దుకున్నారు. ఆ మరునాడే నలుపు గొప్పో ఎరుపు గొప్పో తేల్చుకోవటానికి నల్లాడు ఎర్రాడు త్రిమూర్తుల వద్దకు బయలుదేరారు. త్రిమూర్తులు ముగ్గురు ఒకే చోట విష్ణులోకంలో ఉన్నారు. లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతులు మాత్రం ఎక్కడికి పోయారో ఏమో అక్కడ లేరు. మనవాళ్ళు వెళ్ళేసరికి త్రిమూర్తులు కబుర్లు చెప్పుకుంటూ కులాసాగా ఉన్నారు. మనవాళ్ళు వాళ్ళ ముందుకు పోయి నమస్కారం చేసి నించున్నారు. ఏం పనిమిందొచ్చారు అని త్రిమూర్తులు అడిగి, మళ్ళీ అన్నారు గందా, ఇదిగో వరాలు ఏమన్నా ఇస్తావని వచ్చారేమో, వరాలు మాత్రం ఇవ్వం. ఇచ్చి ఇచ్చి మా తాడు తెగింది కనుక అవి మాత్రం అడగద్దు అన్నారు. వరం కోసం రాలేదు స్వాముల్లారా అని నల్లాడు సంగతంతా చెప్పి నల్లాడు గొప్పో ఎర్రాడు గొప్పో తేల్చి చెప్పండి అని అడిగాడు. అది వినగానే అంతకుముందు సంతోషంగా ఉన్న త్రిమూర్తుల ముఖాలు నల్లబడినాయి. ఒకరికొకరు దూరంగా జరిగి కూర్చున్నారు ఏం చెప్పాలో తోచక. అదే సమయానికి తంబుర మీటుకుంటూ నారదుడు అక్కడికొచ్చాడు. నారదుడు రాగానే త్రిమూర్తులు ఈ సంగతి అతనితో చెప్పి తీర్పు ఇవ్వమన్నారు. నారదుడు ఎటువంటివాడో మీరు ఎరుగుదురుగా. అసలే తగాదాలు తంత్రాలు పెట్టే తంతులమారి. ఆ రోజు అతడికి కలహభోజనం ఏమీ దొరకక ఎట్లాగా అని ఆలోచిస్తూ ఇక్కడికి వచ్చేటప్పటికి మంచి అవకాశం దొరికింది. ఇంకేం, తన రొట్టె విరిగి నేతిలో పడిందనుకున్నాడు. అందువల్ల త్రిమూర్తులకి ఎట్లాగైనా తగువు పెట్టి తన ఆకలి తీర్చుకోవాలని ఏమన్నాడంటే, మహానుభావులారా, తమరు భూత వర్తమాన భవిష్యత్తులు ఎరిగిన మహాత్ములు. తమకు తెలియనిది ఏమున్నది? అయినా అడిగారు కాబట్టి చెప్తున్నాను. నా ఉద్దేశంలో నల్లవాడే గొప్పవాడు అన్నాడు. ఆ మాటకి బ్రహ్మకి చాలా కోపమొచ్చింది. విష్ణువు నల్లవాడు కనుక నల్లనివాడు గొప్పవాడంటే విష్ణువు గొప్పవాడని చెప్పినట్లేగా అర్థం. ఎర్రటివాడు సృష్టికర్త. తాను ఇక్కడ ఉండగా వెధవ నల్లబుగ్గుని మల్లే ఉండే విష్ణువు గొప్పవాడా? మండిపడుతూ ఆ విధంగా అనుకొని, ఓయి నారదా, నువ్వు చెప్పేది సర్వాబద్ధం. నల్లాడి గొప్ప అంటే విష్ణువు గొప్ప అన్నట్లేగా? అదెట్లాగూ? ఈ మహావిశ్వమంతా సృష్టించేది నేను. అట్లాంటిది నేను గొప్పగాక విష్ణువు గొప్పవాడా? అని బ్రహ్మ అన్నాడు. దాంతో విష్ణువుకు మండుకొచ్చింది. ఏం నారదుడి మీదికి ఒంటికాలిమీద పోతున్నావే? నువ్వు ఈ మహావిశ్వాన్ని సృష్టి చేస్తే నేను నిన్ను పుట్టించాను కనుక నేనే గొప్పవాడు అన్నాడు విష్ణువు. దానిమీద శంకరుడికి కోపం వచ్చింది. అంతవరదాకా అతడు తటస్థంగా ఉందామనుకున్నాడు. కాని తన ప్రతిష్ఠ గంగపాలయ్యేట్లుంది. అందువలన శివుడు కలగజేసుకొని మీ ఇద్దరికంటే తెలుపు నేను. అంతేగాక మీ సృష్టిని లయం చేసేవాడిని నేనే కనుక నేనే గొప్ప అన్నాడు. ఆ సమయానికి అక్కడికి త్రిమూర్తుల భార్యలైన లక్ష్మి, సరస్వతి, పార్వతి వచ్చారు. సంగతంతా విన్నారు. సరస్వతిని చూసి విష్ణువు బ్రహ్మతో అన్నాడు. ఓ బ్రహ్మా! సరస్వతి నీ కూతురు. అట్లాంటి కూతుర్ని నువ్వు పెళ్ళి చేసుకున్నావు. ఛీ! అట్లాంటి నువ్వా గొప్ప? అప్పుడు సరస్వతి అందుకొని నువ్వు గొప్పా? నువ్వు గొడ్లని కాశావు. గొల్ల పిల్లలతో గడిపావు. సిగ్గులేదూ? అన్నది. వెంటనే లక్ష్మీదేవి అందుకొని ఏమిటి నోరు మహా పారేసుకుంటున్నావ్? నా మొగుడు గొడ్ల కాపరైతే నీ మొగుడు ఆవు అవతారం ఎత్తలా? ఎవరు గొప్ప ఇప్పుడు? గొడ్ల కాపరా? ఆవా? అని అన్నది. ఏడ్చినట్లే ఉంది మీ వాదం. మా ఆయన మీ ఆయన అందరికంటే చాలా గొప్పే. తలుచుకుంటే మార్చేస్తాడు అన్నది పార్వతి. సిగ్గన్నా లేదేమే సింగీ! మీ ఆయన గొప్పా? శ్మశానాల్లో తిరిగినందుకా? కల్లు తాగినందుకా? మనుషుల పుర్రెలు మెడలో వేసుకున్నందుకా? లేక తలనిండా మెడనిండా పాములవాడి మల్లె పాములు వేలాడదీసుకున్నందుకా? ఆడదాన్ని గంగని నెత్తిమీదకెక్కించుకొని మోస్తున్నందుకా? అని పార్వతిని లక్ష్మీ సరస్వతులు జాడించి అడిగారు. దానిమీద శివునికి కోపం వచ్చి శూలం ఎత్తాడు. విష్ణువు చక్రం ఎత్తాడు. బ్రహ్మ గోచి బిగించాడు. ఇదంతా చూసి నారదుడికి భయం వేసింది. ఎందుకంటే త్రిమూర్తులు కలహిస్తే ఇంక లోకాలేముంటాయి? అందువల్ల త్రిమూర్తుల్ని ముగ్గురిని ఆగమని అడ్డుకొని వచ్చి ఆపి నారదుడు ఏమన్నాడంటే, మహాత్ములారా! ఇది మీకు తగదు. దీనికంతకీ కారణం వేరే ఉంది. అదేమిటంటే మోసయ్య అనే ఒక భూస్వామి భూలోకంలో ఉన్నాడు. వాడికి ఈ ఇద్దరూ కొంత డబ్బు ఇవ్వాలి. బీదవాళ్ళవటం వల్ల ఇవ్వలేదు. అంతేగాక ఆ మోసయ్య భూమిని ఈ ఇద్దరూ కౌలుకు చేసుకుంటున్నారు. కాని ఎక్కువ కౌలు మాత్రం ఇచ్చేటట్లు లేరు. అందువల్ల వీరి ఐకమత్యం చెడగొట్టి వీరిలో వీరికి పౌరుషాలు పుట్టించితే తనకు లాభసాటిగా ఉంటుందని మోసయ్య ఈ ఇద్దర్నీ నలుపు తెలుపు అనే రంగు భేదం మీద తగువు పెట్టాడు. ఇంకేం ఈ ఇద్దరూ వాదులాడుకొని నీ దగ్గరకొచ్చారు.
ఈ సంగతంతా మీరు మీ దివ్యదృష్టితో చూసి వారి పోట్లాట ఆపేది పోయి మీరు మీ శక్తినే మరిచిపోయి మామూలు మనుషులమల్లే కొట్లాడుకుంటున్నారు. ఇది పనికిరాదు. తలలు బోడివైతే తలపులు బోడివవుతాయా? రంగులో ఏమున్నది? నిజానికి విష్ణువూ నలుపే, బ్రహ్మ ఎరుపే. అయితే మీ హృదయాలు కూడా ఆ రంగులోనే ఉన్నాయా? ఇక్కడ హృదయం ప్రధానంగాని శరీరపు రంగు ప్రధానం కాదు. బుద్ధి ప్రధానంగాని అందం ప్రధానం కాదు. కోకిల నలుపే కాని దాని కంఠం ఎంత తియ్యగా ఉంటుంది అని చెప్పి నల్లాడివైపు ఎర్రాడివైపు తిరిగి, ఇదిగోనయ్యా, ఇప్పుడు అర్థమైందా మీకు? రంగు గులాబీ రంగు ఉన్నా గుణం కోతిదైతే ఏం ప్రయోజనం? అందువల్ల ఈ విషయం మీద తగువాడకండి. మోసయ్య మోసం గ్రహించి బ్రతకండి అన్నాడు. సరే బాబూ అని ఆ నల్లాడు ఎర్రాడు నారదుడికి నమస్కరించి త్రిమూర్తులకు దండం పెట్టి ఇండ్లకి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ ఆ ఇద్దరూ ఒక చిన్న ఉపాయం ఆలోచించుకుని సరాసరి మోసయ్య ఇంటికి వెళ్ళారు. మోసయ్య ఆ ఇద్దరినీ ఎంతో ఆప్యాయంగా మర్యాద చేసి, మీరు త్రిమూర్తుల వద్దకెళ్ళారట. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పారు? అని అడిగాడు. ఎందుకంటే దోవలో వచ్చేతప్పుడు ఈ ఇద్దరూ ఒకవేళ రాజీ పడి ఉంటే ఈ మాటలతో మళ్ళీ వాళ్ళు నేను గొప్పంటే నేను గొప్ప అని కలహించుకుంటారనుకొని మోసయ్య అనుకున్నాడు. అందుకు వారేమన్నారంటే, నీకంటే మేమిద్దరమూ గొప్పేనని త్రిమూర్తులు చెప్పారు. ఎందుకంటే మేము నల్లకుక్క ఎర్రకుక్క అయితే నువ్వు జిత్తులమారి నక్కవి. నక్కని వేటాడేది కుక్కలే. అందువల్ల నక్కవైనా నీకంటే కుక్కలమైన మేమే గొప్ప అన్నారు ఒక్కమాటగా. దాంతో మోసయ్య గుండెలో కొండరాయి పడింది. తన మోసం గ్రహించారని తెలుసుకున్నాడు. తెలుసుకొని, ఒరేయ్, అయ్యిందేదో అయ్యింది, మరి నా డబ్బు సంగతి అని అడిగాడు. మా తాతలు స్వర్గలోకంలో మాకు కనబడి నిన్ను రమ్మన్నారు. మేము నీకివ్వాల్సిన రుణం తీర్చేస్తారట. పోయి తెచ్చుకో అని ఇద్దరూ అన్నారు. మరి 2 సంవత్సరాల నుంచి ఇవ్వాల్సిన మిగతా గింజల మాటేమిటి అని అడిగాడు మోసయ్య. అసలు భూమి నీకు ఉండేదొకటి చూసుకో ముందు అన్నారు ఇద్దరూ. ఎందుకని అన్నాడు మోసయ్య. మాబోటి గొప్పవారి కిందే భూమి ఉండాలిగాని నీబోటి మోసగాళ్ళ కింద కాదు అన్నారిద్దరూ. దాంతో మోసయ్య నోరు వెళ్ళబెట్టాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.